రాత్రి కాల ప్రార్ధన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, సృష్టికర్త, మీ దయగల కృపగల నామమునకు వెలలేని వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఇంతవరకు ప్రభా మీ కాపుదలలో ప్రభా మమ్మల్ని తండ్రి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా తండ్రి. దేవా రక్షక, ఇదిగో తండ్రి, ఈ రాత్రి కాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ప్రభా, మీ పాదాల చెంతకు చేరి ప్రభా ప్రార్థిస్తుండగా తండ్రి, మా ప్రార్థనకు మీరు చెవి ఒగ్గుతున్నారని మేము నమ్ముచున్నాము నాయన. ఇదిగో ప్రభా, మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో అట్టి వారి ప్రార్థన నేను వింటానని చెప్పి, అట్టి వారి మధ్యన నేను ఉంటానని చెప్పిన తండ్రి నాయన, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా. ఇగో ప్రభా, ఈ క్షణం తండ్రి మా మధ్య మీరు ఉన్నారని ప్రభా, మా ప్రార్థన ఆలకిస్తున్నారని తండ్రి మేము నమ్ముచున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. దయగల రాజా, కృపగల తండ్రి, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. ఇగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ఆయన. వారికి కలిగిన ప్రతి లోటు నుంచి తండ్రి, ప్రతి తండ్రి ప్రతి అవసరత నుండి తండ్రి ప్రభా, ప్రతి తండ్రి ప్రతి ప్రతి అవసరత నుండి ప్రభా మీ కృప చూపించండి తండ్రి. మీరు ప్రభా మీ దయ చూపించండి రాజా ప్రభా. వారి జీవితాల్లో ప్రభా ఏది కావాలో తండ్రి, ఏది కొదువ అయ్యిందో తండ్రి మీకు తెలిసిన మీకు వందనాలయ్యా. సమస్తమును ఎరిగిన తండ్రి మీకు స్తోత్రం ప్రభా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మేము పుట్టక ముందే తండ్రి, మా తల్లి గర్భంలో మేము రూపింపక ముందే నాయన, మా దినములన్నీ మీ గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి తండ్రి, మీకు వందనాలయ్యా ప్రభా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా కొరకు తండ్రి మిమ్మల్ని మీరు తగ్గించుకుని ప్రభా, ఇదిగో తండ్రి మీ రక్త ప్రోక్షణ మా మీద కురిపించిన ఆయన తండ్రి మమ్మల్ని శుద్ధులుగా చేసి ప్రభువా, ఇదిగో తండ్రి మమ్మల్ని పాపరహితులుగా చేసినందుకు మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా ప్రభా. ఇదిగో తండ్రి, మా కొరకు చిందించిన మీ రక్తము తండ్రి వృధాగా పోకూడదు నాయన. ఇదిగో ప్రభా, మా కొరకు మీరు ఇచ్చిన ప్రాణం తండ్రి, ఇగో ప్రభా, ఇదిగో తండ్రి ఎందుకు పనికిరానిదిగా కాకూడదు తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా, మా చేష్టల ద్వారాను మా పనుల ద్వారాను తండ్రి మీ మరణానికి తండ్రి మేము తండ్రి ఇదిగో విలువ లేకుండా చేసుంటే ఏదైతే క్షమించండి అయ్యా తండ్రి, మమ్మల్ని క్షమించండి నాయన. ఇదిగో ప్రభు, అమూల్యమైన మీ రక్తాన్ని తండ్రి మేము వ్యర్థంగా తండ్రి తీసివేస్తున్నాము తండ్రి, మమ్మల్ని క్షమించండి తండ్రి, మమ్మల్ని క్షమించండి నాయన. ఇదిగో ప్రభు, నేను తండ్రి గర్భం నుండి పాపిగా బయటకు వచ్చానయ్యా, నన్ను తండ్రి పరిశుద్ధుడిగా మీరు మార్చారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయమున తండ్రి మహా సహోదరి సహోదరుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ఆయన, వారి మనస్సాక్షిని జ్ఞాపకం చేసుకోండి ఆయన, వారి కుటుంబంలోకి తొంగి చూడండి తండ్రి. వారికి కలిగిన ప్రతి భయము నుండి బాధ నుండి తండ్రి వారికి విడుదల దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. మీరు చూపిన కృపను బట్టి తండ్రి, ఇంతవరకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా, మేము ఈ స్థితిలో ఉన్నామంటే మేము తండ్రి, అది తండ్రి మా సొంత ప్రయత్నం కాదు తండ్రి, మా సొంత జ్ఞానం కాదు కానీ ప్రభా, మా సొంత తెలివి కాదు కానీ ప్రభా, అది కేవలం మీ ఉచితమైన కృపయు తండ్రి, మీ ప్రేమ తండ్రి, మీకు వందనాలయ్యా.
దయగల రాజా, కృపగల తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మేము చేస్తున్న ప్రతి పని పాటల్లో తండ్రి మీ కృప చూపిస్తున్నారు. మేము వెళ్తున్న ప్రతి పనిలో తండ్రి మీ తోడుంచుతున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. దయగల రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, నాకు తండ్రి ఈ రోజుకి ఏం కావాలో నమ్మ అనుదిన ఆహారము తండ్రి దయచేస్తూ తండ్రి మమ్మల్ని పోషిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మానవ సంబంధాలు కేవలం ఆర్థిక సంబంధాలు అవుతున్న ఈ రోజుల్లో తండ్రి మీ కృప కావాలయ్యా మాకు తండ్రి. ఇదిగో ప్రభా, మీ పాదాల చెంతకు చేరి మొర్రపెట్టే హృదయాన్ని మాకు దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. సకలమును తండ్రి, సమస్తమును తండ్రి మీ చిత్తానుసారంగా జరిగించండి అయ్యా మా జీవితాల్లో. ఇదిగో ప్రభా, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కుటుంబంలో ఏది కొదువగా ఉందో తండ్రి మీకు తెలిసే ఉన్నది తండ్రి, మీకు వందనాలయ్యా. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇదిగో ప్రభా ఇంటిలోంచి వెళ్ళినప్పుడు ఆ కుటుంబానికి తండ్రి ఒక వ్యక్తి కొదువయ్యాడు తండ్రి. ఇదిగో ప్రభా, తండ్రి ఏం చేయాలో తెలియక తాను నీ ప్రకారం చేసుకోయ్యా అని చెప్పాడయ్యా. కానీ తప్పు తెలుసుకుని తండ్రి నీ బిడ్డ తిరిగి వచ్చినప్పుడు నాయన ఏమాత్రమును విడవలేదు తండ్రి. తిరిగి తండ్రి తన పూర్వ వైభవాన్ని తండ్రి మళ్ళీ కుమారుడికి దయచేశాడు కదయ్యా, మీకు వందనాలయ్యా. గో ప్రభా, మా జీవితాల్లో తెలిసి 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 మేము దూరం అవుతున్నామేమో తండ్రి. ఇగో ప్రభా, మీకు దూరం అవుతున్నామేమో, దయతో క్షమించండి అయ్యా. ఇగో తిరిగి మీ సన్నిధికి చేరుతున్నాము తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన. మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీకు దూరమైన స్థితిలో ఉన్నాయేమో. ఇదిగో ప్రభా, మీ సన్నిధిలో నెమ్మది వదిలిపెట్టి ఇదిగో దూర ప్రాంతంలో ఉన్న ఆ పందుల పొట్టు కొరకు ప్రాకులాడుతున్నామేమో, దయతో క్షమించండి అయ్యా. తిరిగి మీ సన్నిధికి చేర్చండి రాజా, మీకు వందనాలయ్యా. మీ సన్నిధికి చేరి పూర్వ వైభవంతో తండ్రి సంతోష గానాలు చేసే హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. మా సహోదరి సహోదరులను తండ్రి వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధి కొరకు పరిగెత్తే హృదయాన్ని వారికి దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, దూర ప్రాంతం సంతోషంగా ఉండదనుకొని ఏంచి ప్రభా మీ సన్నిధిలో నెమ్మది మేము కోల్పోతున్నామేమో, దయతో క్షమించమని. ఒకవేళ తండ్రి ఇప్పటికే మీ సన్నిధికి దూరమై తండ్రి మీ ప్రేమకు దూరమై ఉంటే ప్రభా, తిరిగి తండ్రి మమ్మల్ని మీ సన్నిధికి నడిపించండి తండ్రి, కృప చూపించండి అని. మీ చిత్తమైతే ప్రభువా, మీ రాకడ ఆలస్యమైతే తండ్రి మరొకసారి తండ్రి మేమందరం కలిసి ప్రభువా మీ సన్నిధిలో తండ్రి ప్రార్థించుటకు తగిన సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.